श्याम कुंड की, गिरिराज गोवर्धन भगवान की। आज हमारा अमल प्रभु का कृपा से और 2.5 కిలోమీటర్లు వాకింగ్ హై. ఎవరో తెలుగా కాదుగా, ఏదో మన కోసం తెలుగు వాళ్ళు లాగినట్టు ఫీల్ అయిపోయారు.
గురువుగారి కోసం ఏమో అనుకున్నాను.
అవి ఎవరు ఇక్కడ తెలుగు వాళ్ళు ఏమిట్రా నాయనా పిచ్చోని అయిపోయా. ఏమిటో మన ఆశ.
ఆశ ఆశ
పర్వాలేదు, రాధారాణి నిండుగా మెండుగా మనకి అండగా ఉండగా మనం దండిగా నడిచేద్దాం.
ఆశ ఆశ.
2.5 కిలోమీటర్లు ఉందంట, ఏం పర్లేదు. ఎల్లుండి మనం అసలు ఇంకో విషయం ఏంటంటే, అసలు బృందావనం వచ్చామంటేనే టేకింగ్ తక్కువ, టాకింగ్ తక్కువ, వాకింగ్ ఎక్కువ. అర్థమైందా? ఇవాళ చాలా చాలా విశేషమైన రోజు. ఒరే రెడ్డి, స్పీడ్ పెంచకరా, ఇక్కడ ఏమి చీకటే, ఏం కనపడదు.
ఆ, మస్కా చీకటి.
ఏదో అమల ప్రభు రోడ్డు పెట్టాడు, అది చిమ్మ చీకటి. అయితే రాధాకుండకి 2.5 కిలోమీటర్ల యువతల ఆపేశాడు ఆటో అండి. అయితే ఆనందకర విషయం ఏంటంటే ఈరోజు బహుళాష్టమి. ఏమిటి విశేషం?
బహుళాష్టమి.
మనందరికీ కృష్ణాష్టమి తెలుసు, తర్వాత తర్వాత రాధాష్టమి తెలుసు, బహుళాష్టమి ఎవరికి తెలుసు? తెలియదు కదా. అంటే ఈరోజు కార్తీక మాసంలో రాధాకుండ ఆవిర్భవించినటువంటి రోజు. శ్రీ చైతన్య మహాప్రభు 600 ఏళ్ల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు ఇవాళ బహుళాష్టమి కదా, మనం రాధాకుండలో స్నానం చేయాలి అని చెప్పారట. చెబితే రాధాకుండ అది ఎక్కడుంది అన్నారు. అంటే చైతన్య అవన్నీ పొలాలు అయిపోయినాయి. మీకు అర్థమైందా? అన్ని పొలాలు అయిపోతే చైతన్య రెడ్డి
ఉమ్,
అన్ని పొలాల కింద దాన్ని రోడ్డు మీద నడుద్దాం నాయన.
ఉమ్.
కాళ్ళు ఇందాక మరి గాజు పెంకు గుచ్చుకుంది కదా, పర్లేదు. సో చైతన్య మహాప్రభు పొలాల కింద అయిపోయినాయి స్థలాలన్నీ. అయిపోతే మహాప్రభు మరి కృష్ణుడే కదా, ఆయన చూసి వెతికి ఇదిగో ఇక్కడ ఇదే స్థలం.
हेलो भैया, पार्किंग लगवाओ उधर आगे।
అప్పుడు అలా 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 హరిబోల్ అలా అలా డెవలప్ చేశారు. డెవలప్ చేస్తే ఇప్పుడు మనం చూసే రాధాకుండ శ్యామకుండ అసలు అంటే మనం ఆ ఆనందం అనుభవించాలి. ఇప్పుడు రాత్రుళ్ళు కానీ హృదయం లోపల మేము పొందే అనుభూతి ఉంటుంది కదా, ఈ ఆనందం, ఇదంతా ఎలా వివరించాలి చెప్పండి. ఇప్పుడు శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు చెప్తారు, రెడ్డి స్లో, శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు చెప్తారు, మోగవాడికి ఎలా ఉంది అని అడిగామనుకో ఏం చెప్తాడు వాడు?
గురూజీ.
ఏదో స్వీట్ పెట్టాం లేదా మామిడి పండు పెట్టాం, ఎలా ఉంది అంటే ఏం చెప్తాడు? ఆహ్ ఆహ్ అంటాడు. అంటే ఈ కాంట్ ఎక్స్ప్లెయిన్, ఈ కాంట్ ఎక్స్ప్రెస్, ఏదో కళ్ళతో చెప్పగలరు. అలా ఈ బృందావనం వచ్చినప్పుడు, ఈ రాధాకుండ శ్యామకుండ ఇవన్నీ తిరిగేటప్పుడు ఈ పొందే అనుభూతి ఉంటుంది చూసారా. అంటే ఈ ఒక్కటే కాదు, శ్రీరంగం కావచ్చు, తిరుమల కావచ్చు, అహోబిలం కావచ్చు, బదరీ కావచ్చు, కేదార్ కావచ్చు, ఇది పుణ్యభూమి కదా. ఇలాంటి స్థలంలో తిరిగేటప్పుడు, భజన చేసేటప్పుడు, కీర్తన చేసేటప్పుడు ఆ వచ్చే అనుభూతి అది చెప్పలేము. అందుకని మనం అందరం జీవితంలో ఒక్కసారైనా సరిగ్గా మనకి వివరించి చెప్పగలిగే వాళ్ళతో యాత్రలు చేస్తే, అది కూడా ఓపిక ఉన్నప్పుడు సుమా, మనకు 60 దాటిన తర్వాత 70 దాటిన తర్వాత డబ్బుంటే మాత్రం ఉపకారమే ఉంది, ఒంట్లో శక్తి ఉండదు, మనస్సులో భక్తి కలగదు. అందుకని కాస్త 40 లోపే ఇలాంటి యాత్రలు చేస్తే బాగా తిరగలుగుతాం. ఇంకా టైం ఉంది అనుకోకండి, మన టైం ఎప్పుడైపోతుందో ఎవరికి తెలుసు. అందుకని ఏదో కృష్ణుడు మా యందు ఉండబట్టి గత 25 ఏళ్ళుగా 26 ఏళ్ళుగా అలా వస్తూ ఉన్నాం. రాధారాణి కృప లేకపోతే బృందావనంలో అడుగు పెట్టగలమని చెప్పండి. అందుకని మనం అందరం జీవితం ఎప్పుడు ఎప్పుడు ముగిసిపోతుంది.